తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి seven eight two five eight nine three six zero four.
Congress నేత Rahul Gandhi Bharat Jodo Nyay Yatra నేటితో ముగియనుంది. మణిపూర్లోని తౌబాల్ జిల్లాలో జనవరి పద్నాలుగున యాత్ర ప్రారంభమై పదహారు రాష్ట్రాలు, నూట పది జిల్లాలు, వంద లోక్సభ స్థానాల మీదుగా కొనసాగింది. ఆరు వేల ఏడు వందల కిలోమీటర్ల మేర రాహుల్ యాత్ర చేశారు. అరవై మూడు రోజుల తర్వాత ముంబై చేరుకుంది. సెంట్రల్ ముంబైలోని బీఆర్ అంబేద్కర్ స్మారక చిహ్నం దగ్గర నివాళులర్పించిన రాహుల్ రాజ్యాంగ పీఠికను చదివారు. ఇవాళ శివాజీ పార్క్ వరకు మెగా ర్యాలీ నిర్వహించనున్నారు. ఎలక్షన్ షెడ్యూల్ రావడంతో యాత్రను ఒకరోజు ముందే ముగించారని congress నేత జైరాం రమేష్ చెప్పారు. భారత్ జోడో న్యాయ యాత్రలో ప్రజల్ని, సమస్యల్ని తెలుసుకున్నామని చెప్పారు. వీటి పరిష్కారం కోసం ఐదు గ్యారంటీల పథకం తెస్తున్నామన్నారు.